you <laughs> యాభై మూడవ డివిజన్ పెట్రోల్ బంక్ టౌన్ నందు నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి రెడ్డి గారు తుఫాన్ బాధితులను పరామర్శించడం జరిగింది దాదాపు ఇరవై కుటుంబాల్లో మొంతా తుఫాన్ కారణంగా ఇళ్లలోకి నీరు చేరడం వలన వారు మంచినీరు మరియు భోజన సౌకర్యానికి ఇబ్బంది పడుతుండగా వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాభై మూడవ డివిజన్ ఇన్ఛార్జ్ ఎం వెంగళరెడ్డి ఆధ్వర్యంలో రెండు వందల మందికి భోజనం ప్యాకెట్లు మరియు ఇరవై కుటుంబాలకు నిత్యావసర వస్తువులు సరుకులు అందజేయడం జరిగింది ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట కార్యదర్శి ెటి కోటేశ్వరరెడ్డి గారు డీసెన్ వైఎస్ఆర్పీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు यार सर नहीं गिरेंगे आप बात नहीं कर सकते हैं सर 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 क्या ओके ओके गरस अनि कुन कुन कुराहरु माछो कुराहरु आउनुस् तपाईहरुबाट आ आ को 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 समान बोइनाहरुले आ प्राप्त बोइनाहरुले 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 यो रेडियो हेर तपाईलाई ए ल्याउनुस् दुदा स्वामी गुरु स्वामी बोइनाहरुको ठीक छ साथी मित्र చంద్రశేఖర్ రెడ్డి ఇక్కడ తుఫాను సందర్భంగా గత మూడు రోజుల నుంచి ఇల్లుగా నీళ్లు నీళ్లు జారడంతో నాయకుడు చెప్పిన వెంటనే రాత్రి మూడు వందల ప్యాకెట్లు మూడు వందల మందికి అన్నదానం చేయడం జరిగింది ఆ పద్ధతిలోనే ఈరోజు ఒక గిరిజన కుటుంబాలు ఒక నెల మందిని అక్కడ ఉండే స్కూల్లో పెట్టుకుంటే స్కూల్లో ఇచ్చి స్కూల్ ఓపెన్ చేసి పంపి వాళ్ళు వాళ్ళ ఉదాహరణ రంగాల్లోనే మేము చూస్తూ రోడ్డు మీద కూర్చున్నారు ఏమంటే ఇది పరిస్థితి మమ్మల్ని పంపించేశారని చెప్పిన వెంటనే నేను అప్పుడు సారు ఫోన్ చేసి చేస్తాను సార్ అంటే అట్లా చేయమని చెప్పారు దాని సందర్భంగా వాళ్ళకి సేవ దానికి గిరిజనులకి ప్రొవిజన్స్ వారం తర్వాత ప్రొవిజన్స్ అట్లాగే భీము అన్ని చేసి వాళ్ళకి నిరంతరం ప్రజా రాజకీయాలకు అతీతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తప్పకుండా మారుమూల ప్రాంతాల్లో ఇబ్బందులు పడడం రకమైతే నెల్లూరు నగర నియోజకవర్గంలోనే అనేక ప్రాంతాల్లో చాలా మంది నిరుపేదలు ఇబ్బంది పడడం కూడా మనం గమనిస్తా ఉన్నాం ప్రధానంగా కొన్ని డివిజన్స్ అటు నలభై ఏడు నలభై తొమ్మిది నలభై రెండు ఇక్కడ యాభై మూడు యాభై నాలుగు ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుపేదలందరూ కూడా నిరాశ్రైనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం మరి చిన్న వర్షాలకే ఈ రోజు వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి మనం గమనిస్తా ఉన్నాం ప్రధానంగా ఈ రోజు యాభై మూడవ డివిజన్కి వచ్చేటప్పటికి ఆ గాంధీ గిరిజన కాలయంలో అంతా కూడా ఇళ్లలోకి నీళ్లు వచ్చి కనీసం తాగేదానికి కూడా నీళ్లు లేకుండా ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తా ఉంది ఈ సందర్భంగా వైఎస్ఆర్ సిబి తరఫున మొన్న కూడా వారందరినీ ఆదుకోవడం కూడా జరిగింది అందరికి భోజనాలు సప్లై చేయడం కానీ అన్ని కూడా చేశాం మరి ఈ రోజు మరికొంతమంది పేదలు ఇళ్లలోకి నీళ్లు రావడం చాలా ఇబ్బంది ఉంటే ఇక్కడ మా యాభై మూడవ డివిజన్ ఇన్ఛార్జ్ వెంగల్రెడ్డి గారు వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ వీళ్ళందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం కానీ అదేవిధంగా వాళ్ళకి నిత్యావసర సరుకులు ఇవ్వడం కూడా చాలా సంతోషంగా ఉంది తప్పకుండా వైఎస్ఆర్ సిపి రాజకీయ పార్టీలకు అతీతంగా ఆ రాజకీయాలకు అతీతంగా ఎక్కడ ప్రజలకు ఇబ్బంది ఉన్నా కూడా వైఎస్ఆర్ సిపి ఎప్పుడు స్పందిస్తుంది ఏ అవసరం ఉన్నా కూడా వైఎస్ఆర్సిపి వారితో పాటు నిలబడుతుంది వారికి అండగా నిలబడుతుంది అని తెలియజేస్తా ఉన్నాం ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ప్రతి అందరికీ కూడా వారందరికీ భోజన సదుపాయాలు కానీ అవన్నీ కూడా ఇమీడియట్ గా ఏర్పాటు చేసి ఆ తర్వాత పర్మనెంట్ గా అక్కడ ఉన్నటువంటి కూడా పరిష్కారం చూపించాలని ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేస్తాను ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి